ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, Telangana high court సంబంధించి ఆఫీస్ సబార్డినేట్, అలాగే examiner, typist, copyist, computer operator సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి డేట్స్ అయితే అనౌన్స్మెంట్ చేయడం జరిగిందనమాట. సో మీరు ఇక్కడ నుంచి కంప్లీట్గా అఫీషియల్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు లేటెస్ట్ నోటిఫికేషన్ అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ వ్యూ ఆల్ ఆప్షన్ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ఇక్కడ వ్యూ ఆల్ ఆప్షన్ పైన ట్యాప్ చేస్తే మీకు కంప్లీట్గా సో ఇక్కడైతే మనకు అప్డేట్ చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు. So schedule for original certificates verification for the post of computer operator, assistant, examiner, typist, copyist, system assistant and office subordinate సంబంధించి సో కంప్లీట్గా the court of for the state of Telangana notification number వచ్చేసి 102 and 108 సంబంధించి మనకైతే సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి అభ్యర్థులను అయితే సో కంప్లీట్గా అయితే అప్డేట్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ పోస్టులకు సంబంధించి అభ్యర్థులు ఎప్పుడు వెళ్ళాలి, ఏ డేట్ రోజు వెళ్ళాలి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. సో వన్స్ వ్యూ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ చూడండి మీరు కంప్లీట్గా సో ఎప్పుడెప్పుడు ఎవరికి ఎప్పుడెప్పుడు ఉందనేది. సో ఇక్కడ చూడండి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు రెండు ఒరిజినల్ సెట్, ఇక్కడ చూడండి ఒరిజినల్ సర్టిఫికేట్తో పాటు 2 sets of attested photo copies. So రెండు సెట్స్ అనేవి జిరాక్స్ కాపీస్తో పాటు ఒరిజినల్ సెట్ తీసుకెళ్ళాలి. అలాగే గెజిటెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ కూడా చేయించుకొని వెళ్ళాలంటూ కూడా చూసుకోవచ్చు అన్నమాట. అయితే ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి అంటే మనకు ఫస్ట్ టైపిస్ట్ వాళ్ళకు ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఫస్ట్ టైపిస్ట్ వాళ్ళకు ఆగస్టు 1వ తేదీన సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. సో 1వ తేదీ రోజు 36 మందికి అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఇక్కడ హాల్ టికెట్ నంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు హాల్ టికెట్ నంబర్స్ చూసుకోండి. ఎవరెవరి హాల్ టికెట్స్ నంబర్స్ ఉన్నాయో 1వ తేదీ రోజు వాళ్ళు మాత్రమే సో వెళ్ళవలసి ఉంటుంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి. అలాగే దాని తర్వాత కాపీయిస్ట్ సంబంధించి ఆగస్టు 2 రోజు ఉన్నది. 48 క్యాండిడేట్ సంబంధించి హాల్ టికెట్ నెంబర్ ఇచ్చారు. 2వ తేదీ రోజు ఆగస్టు 2న 48 మందికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. సో వాళ్ళు మాత్రమే వెళ్ళాలి. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ కనిపిస్తున్నటువంటి అభ్యర్థులు మాత్రమే వెళ్ళాలన్నమాట. దాని తర్వాత అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి 4వ తేదీ నుంచి 7వ తేదీ వరకు ఉన్నది కాబట్టి సో ఇక్కడ చూసుకోండి, ఏ రోజు ఏ అభ్యర్థికి ఇక్కడ హాల్ టికెట్ నెంబర్స్ ఇచ్చారు, సో ఎవరికి ఏ రోజు ఉందో చూసుకొని వెళ్ళండి. కంప్లీట్గా మనకు 1 ఆగస్ట్ నుంచి 29th August వరకు అయితే సో ప్రతి ఒక్క పోస్టుకు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది కాబట్టి సో ఎవరికి ఏ రోజు ఉందో చూసుకొని వెళ్ళండి కంప్లీట్గా ప్రతి ఒక్కరు. సో ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఇచ్చారు, హాల్ టికెట్ నెంబర్ చూసుకోండి. సో ఏ రోజు ఉంది, సో మీరు ఏ పోస్టులకు ఎగ్జామ్ రాశారు, సో మీరు ఏ పోస్టుకు సంబంధించి ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళాలి, వాటికి సంబంధించి మీ దగ్గర ఉన్నటువంటి సర్టిఫికేట్స్, సో మీ క్వాలిఫికేషన్ బట్టి సో 10th నుంచి సో ఇంటర్ టు డిగ్రీ వరకు ఉన్నటువంటి సర్టిఫికేట్ కావచ్చు, క్వాలిఫికేషన్ తగ్గట్టు ఆ పోస్టులకు తగినటువంటి సర్టిఫికేట్స్ అనమాట. క్యాస్ట్, ఇన్కమ్, రెసిడెన్సీ, అలాగే Aadhaar card, ID proofs, photos, అలాగే బోనాఫైడ్స్, అలాగే అప్లికేషన్ చేసినప్పుడు అప్లికేషన్ ఫామ్, హాల్ టికెట్, ప్రింట్అవుట్ అన్నీ తీసుకొని వెళ్ళాలన్నమాట. సో మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళేటప్పుడు హాల్ టికెట్, అప్లికేషన్ చేసేటప్పుడు అప్లికేషన్ ఫామ్, అలాగే అడ్మిట్ కార్డ్, అలాగే ఫోటో ఐడి ప్రూఫ్స్ అన్నీ, original certificates, caste, income, residency అన్నీ తీసుకొని అయితే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఆల్రెడీ వీడియో అయితే చేయడం జరిగింది. ఒకసారి ఆ వీడియో చూడండి. సో దీన్ని డౌన్లోడ్ చేసుకొని, సో కంప్లీట్గా మీకు ఏ రోజు అయితే ఉందో కంప్లీట్గా మీరు సో కంప్లీట్గా చూసుకోండి. అలాగే మనకి ఇక్కడ సంబంధించి సో ఎక్కడికి వెళ్ళాలి కూడా ఇక్కడ మెన్యూ కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ చూపిస్తాను చూడండి. సో మీరు కంప్లీట్గా సో ఇక్కడ చూసుకోవచ్చు. వెన్యూ కూడా ఇవ్వడం జరిగింది మనకు. So venue for certificate verification వచ్చేసి recruitment cell, second floor, C block, High Court for the State of Telangana, Hyderabad, near Government City College, Hyderabad. ఇక్కడైతే మీరు వెళ్ళవలసి ఉంటుందన్నమాట. So recruitment cell, second floor, C block వెళ్ళాలి, నియర్ గవర్నమెంట్ సిటీ కాలేజ్. అయితే ఇక్కడ 10:30 AM నుంచి 5 PM వరకు అయితే మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందన్నమాట. సో హాఫ్ అన్ అవర్ ముందే అక్కడికి వెళ్ళిపోండి. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.